TET and DSC రాసేవారికి ముఖ్య సిద్ధాంతాలు Psychology నుంచి కాబట్టి మనం ఒకసారి పరిశీలించుకున్నట్లయితే బ్రూనర్ సిద్ధాంతం. బ్రూనర్ సిద్ధాంతం ఎవరు సూచించడం జరిగింది? మనకి క్వశ్చన్ ఎలా వస్తుంది? సిద్ధాంతాన్ని ఈ బ్రూనర్ సిద్ధాంతం ఎవరు కనిపెట్టారు, లేకపోతే ఎవరు నిర్వర్తించారు, లేదా ఎవరు కనుక్కున్నారా అని వస్తుంది. బ్రూనర్ సిద్ధాంతం మనం ఆన్సర్ అనేది చూసుకున్నట్లయితే జెరోమ్ బ్రూనర్. జెరోమ్ బ్రూనర్. లేదా క్వశ్చన్ ఇట్ట కూడా అడగచ్చు, జెరోమ్ బ్రూనర్ ఏ సిద్ధాంతాన్ని కనిపెట్టడం జరిగింది? కాబట్టి క్వశ్చన్ నేను ఆన్సర్ ఉంది కాబట్టి బ్రూనర్ సిద్ధాంతం. నెక్స్ట్, సమరూప మూలకాల సిద్ధాంతం ఎవరు సూచించడం జరిగింది? సమరూప మూలకాల సిద్ధాంతం మీరు ఆన్సర్ రూపంలో, కామెంట్ రూపంలో ఆన్సర్స్ పంపించండి అమ్మా. సమరూప మూలకాల సిద్ధాంతం ఎవరు సూచించడం జరిగింది? ఆన్సర్ చూసుకున్నట్లయితే థారన్ డైక్ అనమాట. థారన్ డైక్. నెక్స్ట్ క్వశ్చన్, సాధారణీకరణ సిద్ధాంతం. సాధారణీకరణ సిద్ధాంతం చూడండి, సాధారణీకరణ సిద్ధాంతం ఎవరు సూచించడం జరిగింది? చార్లెస్ జెడ్. మనకు క్వశ్చన్ ఎలా వస్తుంది? మనం చూసుకున్నట్టయితే చార్లెస్ జెడ్ ఏ సిద్ధాంతాన్ని సూచించడం జరిగింది? చార్లెస్ జెడ్ ఏ సిద్ధాంతాన్ని సూచించడం జరిగింది అంటే సాధారణీకరణ. నెక్స్ట్ క్వశ్చన్, సమగ్ర ఆకృతి సిద్ధాంతం. సమగ్ర ఆకృతి సిద్ధాంతం ఎవరు సూచించారు? మన ఆన్సర్లు చూసుకుంటే మీరు ఆన్సర్లు పంపించండి ఒక్కొక్కరు. ఆన్సర్ గెస్టాల్ట్ వాదులు. గెస్టాల్ట్ వాదులు ఏ సిద్ధాంతాన్ని రూపొందించారు అని అడగటానికి కూడా ఆస్కారం ఉంది. కాబట్టి ఈ గెస్టాల్ట్ వాదులు సమగ్ర ఆకృతి సిద్ధాంతం రూపొందించడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్ అండి, ఆదర్శాల సిద్ధాంతం. ఆదర్శాల సిద్ధాంతం ఎవరు సూచించడం జరిగింది? ఆదర్శ సిద్ధాంతం ఎవరు నిర్వర్తించారు కూడా రావచ్చు క్వశ్చన్. కాబట్టి ఆన్సర్ రూపంలో మనం చూసుకున్నట్టయితే బాగ్లే, డబ్ల్యూసి బాగ్లే. లేదా మనకి బాగ్లే ఏ సిద్ధాంతాన్ని సూచించడం జరిగింది? ఆదర్శాల సిద్ధాంతం.
నెక్స్ట్ క్వశ్చన్, స్మృతి ప్రయోగాలు పునరభ్యాసన పద్ధతి. పునరభ్యాసన పద్ధతి ఎవరు సూచించడం జరిగింది? హౌస్ అండి. ఏ house? Ebbinghaus. Ebbinghaus. Ebbinghaus ఏ పద్ధతిని ప్రయోగించడం జరిగింది? కాబట్టి ఇక్కడ క్వశ్చన్ ఎలా అడిగినా మన ఆన్సరు ఎబిక్ హౌస్ ఏ పద్ధతిని సూచించడం జరిగిందంటే పునరభ్యాసన. పునరభ్యాసన పద్ధతి ఎవరు సూచించారంటే Ebbinghaus. Next question, tachistoscope. Tachistoscope ఎవరు? ఎవరండి? ఆన్సర్ చూడండి ఒకసారి గుర్తు తెచ్చుకోండి. Sir William Hamilton. Sir William Hamilton అనమాట. లేదా హామిల్టన్ దేనిని సూచించడం జరిగింది? టాచిస్టోస్కోప్ అన్నమాట. తర్వాత నెక్స్ట్ ఎస్టిఎం. ఎస్టిఎం అంటే ఏమిటి నిర్వచించండి అంటాడు. అంటే short term memory. Next William James. William James దేన్ని సూచించడం జరిగింది? ఎస్టిఎం అంటే short term memory. Next question అండి, అర్ధరహిత పదాలు స్మృతి విస్మృతి ఎవరు సూచించడం జరిగింది? అర్ధరహిత పదాలు మనం చూసుకునేటటువంటి ఆన్సరు ఎబిక్ హౌస్. ఇది గతంలో కూడా రావటం జరిగింది, వచ్చిందండి ఇది. నెక్స్ట్ వైద్యశాస్త్ర పితామహుడు. వైద్యశాస్త్ర పితామహుడు ఎవరు? ఈ వైద్యశాస్త్రానికి పితామహుడు ఎవరండి? హిపోక్రేటిస్. హిపోక్రేటిస్. నెక్స్ట్ క్వశ్చన్, శరీర నిర్మాణ బట్టి వర్గీకరణ. శరీర నిర్మాణం బట్టి వర్గీకరణ ఎవరండి? ఆన్సర్లు పంపించేసేయండి అమ్మా. శరీర నిర్మాణం బట్టి వర్గీకరణ క్రైస్మర్, ఎర్నెస్ట్ క్రైస్మర్ అనమాట. నెక్స్ట్ క్వశ్చన్, శరీరాకృతిని బట్టి వర్గీకరణ. ఇక్కడ శరీరాకృతి బట్టి వర్గీకరణ అడగడం జరిగింది. ఇందాక శరీర నిర్మాణం బట్టి వర్గీకరణ అన్నారు. కాబట్టి ఇది కన్ఫ్యూజ్ క్వశ్చన్. కాబట్టి చూడండి, శరీరాకృతి బట్టి వర్గీకరణ షెల్టన్. ఆన్సర్ ఎవరండి? షెల్టన్. షెల్టన్ దేనిని వర్గీకరణ చేయటం జరిగింది? శరీరాకృతిని బట్టి. క్వశ్చన్ ఈ విధంగా కూడా ఇవ్వడానికి అవకాశం. నెక్స్ట్ క్వశ్చన్, మానసిక సంబంధ వర్గీకరణ. మానసిక సంబంధ వర్గీకరణ ఆన్సర్ చూడండి అమ్మా, గుర్తు తెచ్చుకోండి. యాంగ్. ఆన్సర్ యాంగ్ అన్నమాట. యాంగు శాస్త్రజ్ఞుడు ఏ వర్గీకరణ సూచించడం జరిగింది? మానసిక సంబంధం. మానసిక సంబంధ వర్గీకరణ సూచించడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్ అండి. విలువల ఆధారంగా వ్యక్తుల వర్గీకరణ. విలువల ఆధారంగా వ్యక్తుల వర్గీకరణ ఎవరండి? ఆన్సర్స్ పెట్టేయండి అమ్మా. స్పెంజర్. స్పెంజర్. స్పెంజరు దేనిని వర్గీకరించడం జరిగింది? విలువల ఆధారంగా. విలువల ఆధారంగా వ్యక్తుల వర్గీకరణ స్పెంజర్ సూచించడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, మనోసాంఘిక వికాసం. మనో సాంఘిక వికాసం ఎవరండి? ఇది వెరీ ఇంపార్టెంట్ అండి. మనోసాంఘిక వికాసం Erikson, Erik Erikson. Next question, సంఘర్షణ రకాలు. సంఘర్షణ రకాలు ఎవరండి ఇది? సంఘర్షణ రకాలు కర్ట్ లెవిన్. కర్ట్ లెవిన్ అన్నమాట ఆన్సర్. కర్ట్ లెవిన్ ఏమి సూచించడం జరిగింది? సంఘర్షణ రకాలు. నెక్స్ట్ క్వశ్చన్ అండి. రక్షక తంత్ర పద ప్రయోగం. రక్షక తంత్ర పద ప్రయోగం ఎవరండి ఇది? మొన్న రాత్రి కూడా చెప్పుకోవడం జరిగింది. రక్షక తంత్ర పద ప్రయోగం ఫ్రాయిడ్ అండి. ఫ్రాయిడ్. ఓకే. లేదా క్వశ్చన్, ఫ్రాయిడ్ ఏ పద ప్రయోగం సూచించడం జరిగింది? రక్షక తంత్ర. నెక్స్ట్ క్వశ్చన్ అండి. రోషాక్ సిరా మకరల పరీక్ష. రోషాక్ ఏ పరీక్ష సూచించడం జరిగింది? వచ్చినట్లయితే క్వశ్చన్ ఆన్సర్ ఉందండి, హెర్మన్ రోషాక్. హెర్మన్ రోషాకు ఏ పరీక్షను సూచించడం జరిగింది? సిరా మకరల. నెక్స్ట్ క్వశ్చన్ అండి. నెక్స్ట్ క్వశ్చన్ అండి. టిఏటి టెస్టు ఎవరు సూచించడం జరిగింది? కాబట్టి ఇక్కడ ఆన్సర్ మనం చూసుకున్నట్లయితే అండి, టిఏటి అనేది Murray and Morgan. Next question, CAT cat. CAT cat ఎవరు సూచించడం జరిగింది? బెల్లాక్. ఎల్ బెల్లాక్ మరియు ఎస్ బెల్లాక్ అండి. నెక్స్ట్ క్వశ్చన్ అండి. పద సంపర్క పరీక్ష. పద సంపర్క పరీక్ష ఎవరు, ఏ శాస్త్రజ్ఞుడు సూచించడం జరిగింది?